జీవీఎంసీ అరవై ఐదవ వార్డ్ వాంబే కాలనీ కొండపై వెలిసిన శ్రీ వైకుంఠ వెంకటేశ్వర స్వామి ఆలయంలో కార్తీక మాసం సందర్భంగా సత్యనారాయణ స్వామి వ్రతంలో సుమారు వంద మంది కుటుంబ సభ్యులతో ఆలయ ధర్మకర్త మంత్రి మంజుల, ఆలయ చైర్మన్ దొడ్డమన ఆధ్వర్యంలో నిర్వహించారు. లోక కళ్యాణార్థం వెంకటేశ్వర స్వామి ఆలయంలో కోరికలు తీర్చి సత్యనారాయణ స్వామి వ్రతం భక్తులచే ఆలయ స్థాన అర్చకులు వెంకటరమణానందాచార్యులు, ఆలయ ప్రధాన అర్చకులు ప్రదీప్ చంద్ర, సహాయ అర్చకులు తాతయాచార్యులచే నిర్మించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ కార్తీక మాసంలో సత్యనారాయణ స్వామి వ్రతం చేయడం చాలా శుభపరిణామం అన్నారు. కుటుంబంలో ఎలాంటి ఆటంకాలున్నా సత్యనారాయణ స్వామి వ్రతం చేయించుకోవడం వల్ల కష్టాలన్నీ తీరుతాయని భక్తులు నమ్మకం అన్నారు. అలాగే ఆలయ అభివృద్ధి కోసం విరాళాలిచ్చే దాతలు ఆలయ కమిటీ వారిని సంప్రదించాలని కోరారు. ఈ కార్యక్రమంలో గొరుసు రామలక్ష్మి, తిప్పల స్వాతి, కొవ్వూరి జానకి, ఉషారాణి, ఎం పద్మ, నాగమణి, బొబ్బిలి స్వాతి, చాముండేశ్వరి, గవర్లక్ష్మి, మంగమ్మ, హిమజ, వరలక్ష్మి, పద్మ, మంగమ్మ తదితరులు పాల్గొన్నారు.
నుంచి సత్యనారాయణ వ్రత కార్యక్రమాలలో దంపతులుగా కూర్చున్నటువంటి వారికి, దర్శనం చేసుకున్నటువంటి వారికి అందరికీ కూడా దేవాలయం వద్దే మహాప్రసాదం, అన్నప్రసాద కార్యక్రమం కూడా ఇక్కడ జరుగుతుంది.
పదంతి ఉరుక్రమస్వైతం దరిద్రా విష్ణోః పదే పరమే మంత్రముత్సహ నైవేద్యం సమర్పయామి.
ఇంకా ఈ కార్తీక మాస కార్యక్రమాలలో ఇంకా రెండు విశేష మహోత్సవ కార్యక్రమాలన్నీ కూడా ఉన్నాయి.
ఇప్పుడు మళ్ళీ మూడు మార్లు యథార్థంగా నీళ్లు తీసి ఆ స్వామికి చూపించి అలా పక్కన వేసేయండి.
కనుక ఈ విశేష ఉత్సవ కార్యక్రమాల్లో స్వామిని సేవించి తరించవలసిందిగా భక్తులందరికీ కూడా మనవి చేస్తూ ఉన్నాం.
నైవేద్యాంతర శుద్ధ ఆచమనీయం సమర్పయామి.
వచ్చేటువంటి శనివారం స్వామికి ఆఖరిదైనటువంటి శనివారం కార్తీక మాసంలో ఆ శనివారం రోజున స్వామిని సేవించి దీపాలు ఏడు దీపాలు వెలిగించుకున్నట్లయితే స్వామి యొక్క ఈ ఏడు శనివారాల వ్రతంలో ఉండేటువంటి ఆ వ్రతాలు ఏడు పిండి దీపాలు వెలిగించుకుని స్వామికి కొబ్బరికాయ కొట్టి నైవేద్యం చేసుకున్నట్లయితే స్వామి ఏడు వారాల వ్రతం చేసుకున్నటువంటి పుణ్యాన్ని కూడా స్వామి అనుగ్రహిస్తాడు.
ఇప్పుడు తమలపాకు, వక్క, ఒక చిల్లర కాయలు తీసుకోండి. అందరూ చేతితో తీసుకొని భోగీపరైశ్చకర్పూరైర్నాగవల్లీ నైరుతం ముక్తాచోర్ణైర సంయుక్తం తాంబూలం ప్రగృహ్యతాం తాంబూలం సమర్పయామి.
కనుక భక్తులందరికీ కూడా ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకుని పిండి దీపాలలో నేతి ఒత్తులు వేసి ఏడు వెలిగించుకుని ఆ కొబ్బరికాయతో ఏడు ప్రదక్షిణములు చేసి దేవాలయానికి స్వామి వద్ద సమర్పణ చేసినట్లయితే ఏడు వారాల వ్రతాన్ని చేసుకున్నటువంటి భాగ్యం లభిస్తుంది.
అలాగా ఆ శంఖం తెప్పింది.
ఒక నియోజకవర్గంలో గరుడాద్రి కొండపై వెంకటేశ్వర ఆలయంలో కార్తీక మాసం సందర్భంగా జరుగుతున్న నిత్య కార్యక్రమాల్లో భాగంగా నిన్న స్వామివారు ఊరేగింపు సేవ జరిగింది.
ఆ ప్రతికి
ఆ సేవలో భాగంగా సేవకులందరూ పాల్గొనడం జరిగింది.
ఎక్కువ వెలిగించండి చూసుకోండి, మీ చీరలో అవన్నీ జాగ్రత్త చేసుకోండి.
దానికి భారీ స్థాయిలో భక్తులు రావడం జరిగింది.
ఓం వేదాహమేతం పురుషం మహాంతం ఆదిత్యవర్ణం తమసస్తు పారే సర్వాణి రూపాణి విచిత్య ధీరః నామాని కృత్వా అభివదన్యదాస్తే సమ్రాజం చ విరాజం చ లక్ష్మీ రాజశ్రియాముఖేశయ పాచకం సృజామసి.
ఈ కార్యక్రమంలో కూడా పెద్దలు గౌరవనీయులు వంశీరెడ్డి గారు కార్పొరేటర్, అలాగే మరో కార్పొరేటర్ గారు గంధం డాబారావు గారు, అలాగే బీజేపీ రాష్ట్ర నాయకులు ఎం ఫణీంద్ర శర్మ గారు, ఇంకా మా మాధవి గారు, అలాగే మాజీ కార్పొరేటర్ గారు రెడ్డి జగన్నాథం గారు, డాక్టర్ మోహన్ రావు గారు, ఇంకా అత్యంత ప్రముఖులు అందరూ విచ్చేసి కార్యక్రమంలో జయప్రదం చేశారు.
తమాసరి సత్యనారాయణ స్వామి దేవతాభ్యో నమః.
అలాగే ఈ సేవకులు కూడా అందరూ కూడా పాల్గొన్నందుకు వారు ప్రత్యేక అభినందనలు తెలియజేస్తూ ఆలయ ధర్మకర్త మంత్రి మంజుల ఆధ్వర్యంలో అలాగే ఆలయ ప్రధాన అర్చకులు ప్రదీప్ చంద్ర గారి నేతృత్వంలో అన్ని కార్యక్రమాలు జరిగాయి.
ఆనందకర్పూర నీరాజనం సమర్పయామి. అలా పక్క పెట్టేసి నీళ్ళు చల్లి రమ్మని వెళ్ళిపోవడం.
ఈ కార్యక్రమంలో భాగంగా ఈరోజు గౌరవనీయులు పెద్దలు మన రమణ గారు, రమణాచార్య ఆచార్య ఆధ్వర్యంలో.
ఇప్పుడు చేతిలోకి పువ్వులు తీసు
నమో శ్రీనివాసాయ. కార్తీక మాసంలో చక్కగా స్వామివారికి విశేషమైన పూజలతో, అలంకరణతో రోజుకో విధమైన పూ పూజా కార్యక్రమాలన్నీ నిర్వహించడం జరిగింది.
సువర్ణ మంత్ర పుష్పం సమర్పయామి. చేతిలో అక్షతలు తీసుకొని పట్టుకుని అలా తీసుకుంటారు.
నిన్న స్వామివారి తాలూకా ఊరేగింపు కార్యక్రమం మాడవీధిలో Bhanuji Thota, Bapuji colony, Bombay colony, B C road ఇలా ఈ చుట్టూ పరిసర ప్రాంతాల్లో స్వామివారి అంగరంగ వైభవంగా మరి ఆ ఊరేగింపు కార్యక్రమంలో చాలామంది ఒక వంద మంది కోలాటం టీము వాళ్ళందరూ కూడా చక్కగా ఈ కొస నుంచి కొసకి కోలాట టీములతో స్వామివారికి విశేషంగా ఊరేగింపు కార్యక్రమంలో పాల్గొన్నారు. అలాగే ఈరోజు మన ప్రధాన పంతులు అయినటువంటి మన రమణ పంతులు గారు ఏ విషయమైనా సరే మాకు ఈ ఆలయానికి ముందుండి నడిపిస్తూ ఈ రోజుని ఈ కార్యక్రమం చేయండి అని ఆ రమణ పంతులు గారిచే ఈ కార్యక్రమాలన్నీ కూడా చేయడం జరిగింది. ఈరోజు సామూహిక సత్యనారాయణ స్వామి వ్రతాలు ఈ యొక్క ఆలయంలో ప్రధానంగా పెట్టడం జరిగింది. ఈ కార్తీక మాసంలో అలాగే సప్తహారతలు మంగళవారం నాడు కూడా చేయడం జరుగుతుంది. నిన్న శనివారం నాడు వేలాది మంది భక్తులు వచ్చిన ఏ ఆ భక్తులకి ఎటువంటి ఆటంకం లేకుండా నోటిపాట్లు లేకుండా సక్రమంగా ఈ ఆలయం.